Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీరు Congress పార్టీలో ముఖ్యమైన నాయకులు. గత హయాంలో Congress ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న పరిస్థితి. ఒకవేళ మీకు ఏమైనా Congress పార్టీలో మీరు ఒక ఎమ్మెల్సీ అయితే ప్రజల గొంతుగా మాట్లాడతారా మీరు?
ప్రశ్నించే గొంతు కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే నాకు ఒక్కదానికే చేస్తాను నేను నామినేటెడ్ పోస్ట్. అర్థమైందా? వేరే ఏ పోస్ట్ ఇచ్చి నేను తీసుకొని నేను చెయ్యా, నేను చెప్తున్నాను. అందుకని ఎవరికి బయట ఇయ్యలే, ఎవరితో నేను మాట్లాడతలేను, ఎవరికి పోయి నాకు పలానా తీయాలంటలేను. నేను వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా గ్రాడ్యుయేట్, అది కన్ఫామ్ అయిపోయింది. Congress పార్టీని బలపరిచే అభ్యర్థిగా దాన్ని కూడా నేనేం టికెట్ అడుగుతలేను మీకు ఇమ్మని.
కానీ అది మీ యొక్క స్థానం అనేది వేరే వాళ్ళకి ఇస్తారని ఒక చర్చ, నిజమే అంటారా?
ఎవరు వాళ్ళ పేరు నాకు తెలియదు, ఎవరికి ఇస్తున్నా అంటే నేనేం చెప్తా, ఎవరికి ఇస్తుందో నాకు తెలియదు కదా.
ఓకే ఓకే. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి ఇచ్చే అవకాశం ఉన్నట్టు ఏమైనా కనిపిస్తుందా?
ఆయన కాపులా ఒకవేళ తీన్మార్ అభ్యర్థి అయితే ఆయన Congress పార్టీ బలపరిచే అభ్యర్థి అవుతాడు. నేను Congress పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిని అవుతా. Congress పార్టీ బలపరిచే అభ్యర్థి తీన్మార్ మల్లన్న అవుతాడు. Congress పార్టీని బలపరిచే అభ్యర్థి బక్క జడ్సన్గా నిలబడతా, తప్పేముందన్న?
ఓకే.
అది దానికి చేయకూడదు, అవి ఏమి ఉండే కదా. అలా అభ్యర్థిని చూసి ఓటేస్తారు. వాళ్ళకి ఎవరు మాట్లాడుతూ వాళ్ళ తరపున ఎవరు నిలబడతారు.
అంటే ఆయన గతంలో సెకండ్ ప్లేస్ కూడా వచ్చిన పరిస్థితి తీన్మార్ మల్లన్న.
గతంలో Congress పార్టీకి వెళ్ళి పోటీ చేయలే కదా ఆయన సెకండ్ ప్లేస్ రానికి. ఫస్ట్ టైం Congress పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, అప్పుడు థర్డ్ ప్లేస్ వచ్చిండు. మరి అర్థమైందా?
ఓకే.
అప్పటికిప్పటికి మారుతూ ఉంటుంది. నేను నిలబడ
అంటే పట్టభద్రులు మీకు ఓటేస్తారని మీకు నమ్మకం ఉందా?
1000% వేస్తారు, 1000% కౌన్సిల్లో పోతున్నాం మనం 1000. అందుకనే వాళ్ళతో వీళ్ళతో కొంచెం ఓట్ డైవర్షన్ చేయడానికి కొంచెం డ్రామాలు చేస్తుండ్రు. ఆ డ్రామాలు ఏవి కూడా పనికిరాదు. నిరుద్యోగులు కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మనెంబడే ఉండి మనతోనే ఉన్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు Congress ప్రభుత్వంలో సీఎం సెక్రటరీ నుంచి అటెండర్ దాకా మొత్తం రెడ్లే ఉన్నారా అంటే ఏం చెప్తారు?
మేమే కదా, మా Congress అంటేనే మేము కదా. మొన్నదాకా కేసీఆర్తో యుద్ధం చేసినాము మేము. bjp ప్రభుత్వంలోకి మేము ఒక్కరు బీఆర్ఎస్లో మేము ఒక్కలం కూడా మేము పోలేదు, మేము మాత్రమే కొట్టాడినాం. నాయకుల గురించి మాట్లాడుతున్నా. రెడ్డి అంటే కింద రెడ్లకు ఎవరేమో ఇళ్ళల్లో పెంచి అన్నం పెట్టింది లేదు, వాళ్ళ ఫీజులు కట్టింది లేదు, వాళ్ళ తలపులు కడిగింది లేదు. వాళ్ళందరూ ఊళ్ళల్లో ఎట్లా బాధపడాలో బాధపడతారు. సోకాళ్ళు లీడర్స్ అంటే వాళ్ళు నిన్నటిదాకా bjp తో చేతులు కలిపిన వాళ్ళే, బీఆర్ఎస్తో చేతులు కలిపిన వాళ్ళే, ఆ పార్టీలో పోయిన వాళ్ళే, ఆయా పార్టీలకు ఏడొస్తే ఆడొచ్చిన వాళ్ళే. కాబట్టి వాళ్ళ అధికారంలో వాళ్ళు తీసుకుంటుండ్రు, కానీ వాళ్ళకి ఎవరు చెప్పేటోళ్ళు ఉండాలి. ఇప్పుడు అడిగేటోడు ఎవడున్నాడు చెప్పు? ఇస్తుంది అందరు కనబడుతుంది, కానీ రేపు నష్టపోయినాక తెలుస్తుంది. ఇటువంటి కథలు పడితేనే 10 ఏళ్ళు బండ పెట్టిండ్రు. మళ్ళీ నేను అట్లే కథ చేస్తే మళ్ళీ కనబడకుండా పోతావు. ఇక పోయినసారి నా సొంటోడు ఉండబట్టి ఇంత కనబడ్డారు, లేకుండా మీకు సినిమానే లేదు. మీకు ఎవరికి నమ్మకం ఉందా 30 Congress పార్టీ అధికారంలోకి వస్తాయని? పైన పీసీసీకేల అధ్యక్షుని దాకా కింద దాకా అందరు 30 సీట్ల కంటే ఎక్కువ రానే రావు, మాకు అధికారం రానే రావు అని మీటింగ్ల లోపల పొలిటికల్ ఎఫర్ట్స్ మీటింగ్లో మీరు అంటే చెప్పిన వాళ్ళేనే.
ఈరోజు మహేశ్వర్ రెడ్డి ఎందుకు మాడతాడు, bjp లోకి ఎందుకు పోతాడు? అధికారంలో రాదని తెలిసిపోయిండు ఆయన. అధికారంలోకి వస్తుంటే ఆయన ఎందుకు పోతాడు? రాజగోపాల్ రెడ్డి ఎందుకు పోయిండు bjp లో? అధికారం రాదని చెప్పిపోయిండు. డీకే అరుణమ్మ ఎందుకు పోయింది? అధికారం రాదనే పోయింది. ఈరోజు మళ్ళీ ధన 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 కొంతమంది ఎందుకు వచ్చిండ్రు? అధికారంలోకి వస్తుంది అని చెప్పి మళ్ళీ వచ్చిండ్రు. కొంతమంది ఆడనే ఉన్నారు, కొంతమంది రాలేదు. అంటే నేను చెప్పేది తలుచుకుంది ఏంటంటే, ఈరోజు నిజంగా అధికారం కోసం నమ్మకం ఉంటే వేరే వాళ్ళు వాళ్ళే కొట్టాలి, మేమే ఉంటామనేటోళ్ళు, వాళ్ళు రాదనుకున్నారు. ఈరోజు కొంచెము మీడియా సపోర్ట్ వల్ల, లేకుంటే ఆంధ్ర మీడియా సపోర్ట్ వల్ల ఈయననే ముఖ్యమంత్రి అయిపోతుందని వాళ్ళు హైప్ లేపడం వల్ల రేవంత్ రెడ్డి గారు అయ్యారు. అది మా తెలంగాణ పూర్వ సీనియరు Congress లో ఎవరైతే ఉందో వాళ్ళ అసమర్థులు కాబట్టి, అసమర్థత వల్ల వీళ్ళు వచ్చారు.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయండి?
14 సీట్లు వస్తాయి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసి మాత్రమే వస్తాయి, ఆయన పరిపాలన చూసి మాత్రమే వస్తాయి, మమ్మల్ని చూసి రావు. 14 సీట్లు వస్తాయి.
అట్లా ఎందుకంటారు?
అవునబ్బా, ఆయనే కదా ఫోటోలు ఇప్పుడు ఆయనే ఉంటారు కదా, ఉప ముఖ్యమంత్రి ఫోటో కూడా ఎగిరిపోయింది. అంటే ఆయనను చూసి కూడా ఓటేయరు మీరు, నన్ను చూసే ఓటేయాలన్నట్టే కదా. అడ్వర్టైజ్మెంట్ మీద ఇద్దరు ఫోటోలు, ముగ్గురు ఫోటోలు ఉండేది, నలుగురు ఉండేటి, నలుగురు పోయి ముగ్గురు అయినా, ముగ్గురు పోయి ఇద్దరు అయినా, ఇద్దరు పోయి ఇప్పుడు ఒకంది అయింది. అంటే నన్ను చూసే ఓటేయండి, నేనే ముఖ్యమంత్రి, నేనే నాయకుడిని, నేనే Congress సిపాయిని, నన్ను చూసే ఓటేస్తారు మీరు, నన్ను చూసే అధికారంలోకి వచ్చింది, నన్ను చూసే వేయండి అని ఇప్పుడు ఒకటే ఫోటో వేసుకుంటుంది. కాబట్టి ఆయన అధికారం ఆయన చేయబట్టే లాస్ట్ బట్టిని కూడా మన కిందనే కూర్చోబెట్టే, ఇంకేమున్నది? బట్టిని కూడా కిందనే కూర్చోబెట్టింది కదా, ఇంకేమున్నది?
నేను కింద పెట్టినా కూడా నేను డిప్యూటీ సీఎంని, నేను శాసిస్తున్నా అని చెప్తున్నాడు కదా భట్టి విక్రమార్క గారు.
ఇక అట్నే చెప్పుకుంటారు, ఆయన సిగ్గులేదు, ఆయన సిగ్గులేదు అంటున్నా కదా, సిగ్గులేదు బ్రదర్. నేను చెప్తా ప్రోటోకాలు, నేను గవర్నమెంట్ ఉన్నా, చీఫ్ మినిస్టర్ కూర్చుంటాడు, పక్కన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూర్చుంటాడు, అటు పక్కన మంత్రి కూర్చుంటాడు.
ఓకే
ప్రోటోకాల్ ఎవరికి చెప్తున్నావు నువ్వు? ఆత్మగౌరవం నీది కాదు, మాదిస్తుండ్రు మీరు. ఆత్మగౌరవం నీది కాదు, నీకు స్పైన్ లేదు, బ్రెయిన్ లేదు కావచ్చు, మాకు స్పైన్ బ్రెయిన్ రెండు ఉన్నాయి, అందుకని మేము బయట ఉన్నాం, మీరు లోపల ఉన్నారు.
ఓకే
నువ్వు తీసుకొని ఎట్లా కూర్చున్నా, ఎట్లా నువ్వు తప్పు ఇది చేస్తావు నువ్వు? అలా వేరే అడ్వర్టైజ్ చెప్పేది ఉంటే నువ్వు ముఖ్యమంత్రిని ఆనుకొని కూర్చోవాలి, నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే అది ముగ్గురు తర్వాత కూర్చున్నావు కాదు, నేను నేర్కొని కూర్చున్నా అంటే చెప్తే నడవదు ఇక్కడ. మా గౌరవాన్ని నువ్వు భంగం కలిగిస్తే మేము ఊకోము. మా పార్టీ నాయకుని కాబట్టి, మా డిప్యూటీ సీఎం కాబట్టి ఊరుకున్నాం, లేకుంటే అట్రాసిటీ కేసు పెట్టి బట్టి మీదనే అట్రాసిటీ కేసు పెట్టేటోని నువ్వు.
ఓకే.
నువ్వు మమ్మల్ని ఈ రోజు ఇంతమంది ఉంటారు చెప్తున్నావు కదా, ఒక సెక్షన్ ఆఫ్ వాళ్ళే ఉన్నారని, నేను ఎందుకు అడుగుతలేరు మరి? నేను ఎందుకు అడుగుతలేడు? ఒట్టి వీళ్ళనే పెట్టుకుంటావు, తక్కిన వాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని పెట్టుకోవా? వాళ్ళదే కదా Congress పార్టీ, వాళ్ళని ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు అడుగుతలేరు డిప్యూటీ చీఫ్ మినిస్టరు? అర్థమైందా? మళ్ళీ నేను నాకే కూర్చున్నానే శాసిస్తున్నానని శాసనం ఎడగనబడుతుంది. ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నువ్వు అధికారం ఇచ్చినావు? ఖమ్మం కూడా బాధితులు 46 జీవో ఎందుకు కొట్టేపియలేకపోతున్నావు నువ్వు? నీ వల్ల ఎందుకైతలేదు? ఇవన్నీ కహానీలు చెప్పొద్దు. మీకు పవర్ కావాలి, ఎంతకన్నా దిగజారుతారు, దిగజారినరు, కింద కూర్చుండ్రు. నన్ను నేనే ఆయన జాగాలు ఉంటే లేపన్న పోదును, లేచన్న పోదును, లేపన్న కూర్చుందును నేను. ఏ భయ్ మీరు లేని నేను కూర్చోవాలని లేపన్న కూర్చుందును, లేకుంటే లేచన్న పోదును, బైకాట్ అన్న చేద్దును. నువ్వు సిగ్గు లేకుంటే అలా కూర్చొని మళ్ళీ నేను శాసిస్తున్నా, ఏం బొంగు శాసిస్తున్నావు? ఏం శాసిస్తున్నావు భయ్ నువ్వు చెప్పు. నువ్వు నీ శాసనం ఏది? నువ్వు నీ నియామకాలల్లో నీ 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 గుర్తింపు ఏది? ఎంతమంది ఎస్సీలకు ఇప్పించినావు నువ్వు? ఎంతమంది దళితులకు ఇప్పుడు ఇచ్చిన నమ్మటే పోస్టులు నువ్వు ఇప్పించినావు నువ్వు? ఒక సైడ్ నడుస్తూ ఉంది, కనబడతలేదా? లాస్ట్ ప్రెస్ అకాడమీ అయినా దళితునికి ఇప్పియాలి, ఇప్పటిదాకా ఇవ్వలేదని, అది కూడా చేత కాదు. రేపు ఏం శాసిస్తున్నావు నువ్వు? నాకు చెప్పా ఒకరాజు గాంధీ భవన్లో కూర్చో, నాకు చెప్దురా ఏమేమి శాసిస్తున్నావు, ఆ శాసనాన్ని నేను కూడా రాసుకుంటా.